కర్నూలు మండల పరిధిలో ఉన్న బి తాండ్రపాడు గ్రామంలో ఏ రాజకీయ నాయకులు చేయలేనన్ని అభివృద్ధి కార్యక్రమాలు T D P Kodumur incharge D Vishnuvardhan Reddy, Kodumur M L A Boggula Dastagiri సహకారంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని బి తాండ్రపాడు గ్రామ సర్పంచ్ ఆకిపోకు జయన్న తెలిపారు.
బి తాండ్రపాడు గ్రామంలో రెండు వేల పదమూడు సంవత్సరంలో గ్రామ ప్రజలకు సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఏడులో ఇచ్చిన ఇండ్ల పట్టాలకు సరిహద్దులు ఏర్పాటు చేయాలని బి తాండ్రపాడు గ్రామ సర్పంచ్ జయన్న ఆధ్వర్యంలో డి విష్ణువర్ధన్ రెడ్డిని కలిసి గ్రామ ప్రజల సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా జయన్న మాట్లాడుతూ రెండు వేల పదమూడు సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు పదమూడు వందల మంది లబ్ధిదారులకు ఇంటి పట్టాలు ఇచ్చారని, వాటికి సంబంధించిన సరిహద్దులు ఏర్పాటు చేయలేదని తెలిపారు. ఈ సమస్యల పట్ల విష్ణువర్ధన్ రెడ్డి స్పందిస్తూ వెంటనే రెవెన్యూ అధికారులతో మాట్లాడి అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో గ్రామస్తులు, పెద్దలు పాల్గొన్నారు.
కూడా ఊరికి పిలుచుకొచ్చి ఏర్పాటు చేస్తాం. చేసి ఈ లిస్టులో ఎంత మాత్రం తినేటారు, ఎంత మాత్రం లేదు, ఎవరెవరికి అవసరం లేదు చేద్దాం. ఏమ్మా ఏమ్మా మీరు అమావాస్య రోజు వచ్చినారు, అందరు బాగుండాలనే కోరుకుంటా. మీరు కూడా మా అందరూ బాగుండాలని కోరుకోండి, అంతే. చూద్దాం. ఏమ్మా ఏమ్మా
ఖచ్చితంగా
చేద్దాం. మీ ఊరికి ఎప్పుడైనా మేము చేసినాం, మీరే ఓట్లు వేయలేమన్నా.
మన రాజన్న పట్టాలు ఇప్పించినప్పుడు, ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడు పట్టాలు ఇప్పించారు. తర్వాత ప్రభుత్వం మారాక అవి మూలబడడం జరిగింది. మళ్ళీ ఈరోజు టీడీపీ ప్రభుత్వంలో విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టాల గురించి ఇక్కడికి వచ్చి మేమందరం అతనితో మాట్లాడడం జరిగింది. ఆయన కంపల్సరీ మా అందరికీ సర్పంచ్ గారి సహకారంతోనూ అందరి ప్రోత్సాహంతోనూ ఇటు వరకు రావడం జరిగింది. ఆయన మాకు ఇప్పుడే అంద అందరి జనాల ముందరనే కంపల్సరీ చేద్దామన్న ఒక మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి అయినా మేమందరము కుటుంబ సభ్యులాగానే వెనకాల అండగా ఉంటామని కూడా ఈ ఈ విధంగా తెలియజేస్తున్నాను.
అలాగనే వచ్చి అన్న స్థలానికి వచ్చి మీటింగ్ పెట్టి అన్ని ఏర్పాటు చేశాడు రాజవర్ధన. అప్పట్లో కొంతమంది నాయకులు రాజన్నను కూడా అడ్డుకున్నారు. దానిని మేము ఇప్పుడు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగనే ఈ రెండు వేల పదమూడులో వచ్చిన పట్టాలని ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రజలే కాకుండా ఇంకా మంది ఎంతో మంది ప్రజలు ఉన్నారు. ఆ పేద ప్రజల కల్లా మేము పట్టాలు మా ప్రియతమ నాయకుడైన విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగనే మా స్థానిక ఎమ్మెల్యే అయిన బొగ్గుల దస్తగిరి గారి నాయకత్వంలో, మా స్థానిక సర్పంచ్ అయిన ఆకెబొగ్గు జయన్న గారి నాయకత్వంలో ఈ పట్టాలు పేద ప్రజలకు ఇప్పియాలని మేము ఎంతో ఆకాంక్షిస్తున్నాము. ఖచ్చితంగా మాకు రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, సర్పంచ్ గారు మాకు హామీ ఇచ్చారు. ఈ పట్టాలని నెక్స్ట్ వీక్లోనైనా కానీ ఈ మంత్లో కానీ ప్రజలకు పట్టాలను అందజేసి ఆ స్థలాలకి రాళ్ళు పాతి స్థలాలు చూపించవలసింది. అలాగనే సర్పంచ్ గారిని, మా ఎంపీ గారిని కూడా మేము అర్జీ రాసినాము. ప్రతి ఒక్కరికి అర్జీలు ఇవ్వడం జరిగినది. అర్జీలకు కూడా కలెక్టర్ గారికి ఇచ్చాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము అర్జీలోని. కాపదప్చారం చేయకుండా ప్రజలు కూడా ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పనిచేస్తలేరని నమ్మాలని మేము విశ్వసిస్తున్నాము. ఒకసారి సర్పంచ్ గారిని కూడా గ్రామంలో గుర్తుపెట్టుకోవాలి. దీని మీద ఫేక్ పట్టాలు అవి ఇవి అని ఆరోపణలు చేస్తున్నారు. ఆ వల్ల ఎటువంటివి కావు. సర్పంచ్ ఆధ్వర్యంలో, డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అధికారికంగా ఎంఆర్ఓ గారు, సర్వేర్ గారు అక్కడ వచ్చి కొలిసి మనకు పట్టాలు ఇస్తారు. మీరు ప్రజలు ఎటువంటి ఆందోళన చెందకాకండి, ఎవరికి ఎటువంటి డబ్బులు కూడా ఇచ్చుకోవద్దని మనస్ఫూర్తిగా సవినయంగా వివరిస్తున్నాను.